హాయ్ ఫ్రెండ్, ఈ బండి వచ్చేసి వింట్రా V30 అండి. వీళ్ళు వచ్చేసి రావులపాలెం నుంచి వచ్చారండి మన దగ్గరికి. అది వాళ్ళు ఏమన్నారంటే మొత్తం మన జింక్ యాంగిల్లో కావాలండి అన్నారు. సరే తెచ్చుకోండి చేసి పెడతాను అన్నాను. రెండు బళ్ళు తెచ్చారండి వీళ్ళు. బులోరా ఒకటను, ఇంట్రా బండి ఇది ఒకటి, రెండు బళ్ళు తెచ్చారు. మొత్తం జింక్ మెటీరియలే వాడాం దీనికి. యాంగ్లర్లు కానివ్వండి, బద్దలు కానివ్వండి, ఈ ఫ్రంట్ ఛానల్ కానివ్వండి. ఈ బంపర్ కూడా ఏంటంటే కొంచెం సింపుల్ వేయించుకున్నారండి. ఈ మధ్య కేసులు రాస్తున్నారుగా, దానికోసం సింపుల్ బంపర్ వేయించుకున్నారు. సింపుల్ 4 అంగుళాల ఛానల్ అండి. ఇది కూడా జింక్ ఛానల్ అనమాట. మొత్తం రౌండ్ 3 పైపులు వేసేసి సెంటర్లో హార్న్లు వేయించుకోవడానికి 4 బిల్లలు పెట్టాను, పెట్టి చేశానండి. సైడ్ ఏమో ఒక హాఫ్ ఫీట్ రేక్ వేయించుకున్నారు. సైడ్ వచ్చి ఆ రేకు కూడా కళాయి రేకు అనమాట, జింక్ రేకు. ఇంకా క్యారేజ్ కింద యాంగ్లెళ్ళు బద్దెలు కూడా జింక్ బద్దెలు అనమాట. మొత్తం జింక్ యాంగ్లెళ్ళు, జింక్ బద్దెలు కంప్లీట్గా అయ్యే వాడేసాం దీనికి వచ్చేసి. పైపులు కూడా కళాయేనండి. వెనక వచ్చేసి వెనక ఎక్స్ట్రా డోర్కి రాడ్డు, చుట్టూరు రేకులు అనమాట. డోర్ కూడా సపోర్ట్లు ఇచ్చామండి, యాంగిల్ ఇచ్చి సపోర్టు చేసాము. వెనక బంపర్ కూడా 4 అంగుళాల ఛానల్ బంపర్, ఇది జింక్ ఛానల్ అనమాట. ఇంకా తుక్కు అనేది ఉండదండి, ఇక స్ట్రాంగ్గా ఉండిద్ది బండి మొత్తం స్ట్రాంగ్గా ఉండిద్ది. చివరి వచ్చేసి 4 అంగుళాల ఛానల్ ఇచ్చానండి సపోర్ట్కి, అది కూడా జింకు ఛానలే. అది ఫ్రెండ్ తెచ్చుకోండి మీరు బళ్ళు, నీట్గా చేసి పెడదాం. అందరూ కామెంట్ పెడుతున్నారండి ఎంత రేటు ఏంది అనేది. మనకు నెంబర్ పెడుతున్నామండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తూ ఉండండి. కాల్ చేస్తే ఎంత పడిద్దా ఏంది అనేది నేను చెప్తాను రేటు. ఈ కామెంట్లో ఏంటంటే మనం పెట్టడం కుదరదు అది ఎంత అనేది. సారీ మా నెంబర్ మీరు కాల్ చేస్తే మొత్తం వివరంగా చెప్తాను నేను. ఈ యాంగిల్లో ఏ సైజు వాడదాము, ఆ పైపులు ఏ సైజు వాడదాము ఏందనేది, ఎంత ఎత్తు కావాలి, ఇవన్నీ వచ్చేస్తాయండి. మనం ఫోన్లో మాట్లాడుకుంటే క్లారిటీ ఇవ్వచ్చు అనమాట. మనం మీరు మెసేజ్ పెడుతున్నారు ఎంత కాస్ట్ బ్రో అంటున్నారు, నేను ఇంత కాస్ట్ అని చెప్పలేను. తర్వాత అంతే ఇక్కడికి వచ్చి నాకాను అంతే చెప్పాగా బ్రో అంటారు. మనం కాల్ చేయండి, కాల్ చేస్తే క్లారిటీగా మాట్లాడుకుందాం మనం, దాన్ని బట్టి చేసిస్తాను. ఓకే ఫ్రెండ్, అయిపోయింది, పెయింట్ అయిపోయిందండి మొత్తం. వీడియో కోసం పెట్టాను, బయట పెట్టాను. ఇందాక తీసిన వీడియో వచ్చేసి మన గ్యారేజ్ అండి అది. ఇదేమో మన డెలివరీ పాయింట్ అనమాట. ఇది బుకింగ్ డెలివరీ మొత్తం ఇక్కడే జరిగిద్ది. అక్కడ ఏంటంటే వెల్డింగ్ వర్క్ మొత్తం ఆడ చేపిస్తారనమాట. 2 పాయింట్లు మొత్తం మాయి. ఏం లేదులేండి, ఒక రోజులో బండి తెస్తే 2 రోజులు ఇచ్చేస్తాను. అది అంతా అయిపోద్ది కంప్లీట్గా, నీట్గా చేసిస్తాను. అది పెయింట్ కూడా ఈ మెటాలిక్ పెయింట్ అండి, మంచి పెయింట్ వేపిస్తున్నాను. అది మెటాలిక్ పెయింట్ వేయించాను అనమాట. అది స్టిక్కరింగ్ కూడా మొత్తం రెడీమ్ స్టిక్కర్ అండి. ఆ కస్టమర్ నచ్చినట్టు చేసిస్తున్నాను, ఇబ్బంది ఉండదు. నీట్గా చేసి పెడదాం ఫ్రెండ్, తెచ్చుకోండి బళ్ళు, ఇబ్బంది ఏం లేదు, తెచ్చుకోండి చేసి పెడతాను. మెటీరియల్ కూడా మార్చేసాను, ఇంత ముందులా కాదు. మామూలు మెటీరియల్ అయినా కానీ మీకు 2 అంగుళాల యాంగిల్ వేస్తున్నాను, 4 అంగుళాలు వెనకాల ఛానల్ వేస్తున్నాను, సపోర్ట్లు స్ట్రాంగ్గా చేసిస్తున్నాను.
ఈ బండి కస్టమర్లు ఉన్నారు, ఒకసారి వినండి, మన వర్క్ గురించి చెప్తారు, ఒకసారి వినండి ఏమంటారు.
హాయ్ అన్న, ఏ ఊరు మీది?
రావులపాలెం అండి.
ఎప్పుడు వచ్చారన్న?
మేము మొన్న పొద్దున్న వచ్చాము.
మొన్న వచ్చారు.
ఇవాళకి మూడో రోజు. అంటే మాకు ఈ కట్టుబడి అయ్యేటడికి టైం పట్టింది కొద్దిగా. రంజాన్ నెల కదా, ఒక రోజు లేట్ అయింది మాకు.
ఇక పని అంతా ఎట్లా ఉందన్న?
పని సూపర్ అన్న.
ఏమేమి చేయించుకున్నారు?
మొత్తం body
body work, painting, stickering
మొత్తం జింకేనన్న?
మొత్తం జింకే, కంప్లీట్ జింకే వాడారు.
మొత్తం జింకే.
మీరేం చేస్తారు బండి?
Catering service.
Catering service.
Catering.
ఇక్కడ వర్కర్స్ మీతో ఎట్లా రెస్పాన్స్ అవుతున్నారు?
అంతా చాలా బాగా చేశారు.
Workers super, workers super, బాగా చేశారు.
అంతా బాగా చేశారు.
ఏది అడిగినా చెప్తున్నారు సమాధానం.
ఇంకా పని అంతా ఎట్లా ఉందన్న?
పని బాగుందన్న.
చాలా బాగుందండి పని. చాలా బాగా చేశారు. మేము వచ్చినందుకు సాటిస్ఫై.
మీకు నచ్చినట్టు చేశారు కన్నా?
మాకు నచ్చినట్టే.
మీరైతే సాటిస్ఫైడే కన్నా?
చాలా సాటిస్ఫై.
హ్యాపీ అన్న మీరు?
హ్యాపీ అండి, చాలా హ్యాపీ. చేయడం అయితే చాలా బాగా చేశారు.
ఓకే అన్న.
వర్క్ సూపర్, వర్క్ అయితే చూడక్కర్లేదు. అంతా జింక్ మెటీరియల్ వేసారు. ఏది చెప్పారో అదే వాడారు, తేడా లేదు.
మెటీరియల్ క్వాలిటీ కూడా అన్న?
సూపర్గా వచ్చింది మెటీరియల్, తేడా లేదు, చాలా బాగా చేశారు.
ఓకే అన్న.
ఏదైనా మనం మర్చిపోయింది కూడా ఇంకా గుర్తు చేసి పలానా ఇది వేసుకోండి, ఇది వేసుకోండి బాగుంటుంది అని చెప్పి మరి ప్లానింగ్ కూడా వాళ్ళు బాగా చెప్పారు.
మర్చిపోయిన కూడా గుర్తు చేసి మరి ఏదో మరి అలా చెప్తున్నారు.
ఫ్రెండ్లీగా ఉన్న మీతో మీకు నచ్చినట్టు చేశారు కదన్న?
చాలా ఫ్రెండ్లీగా ఉంది.
సూపర్గా హ్యాపీ
మీరు హ్యాపీయే కన్నా?
చాలా హ్యాపీ.
ఓకే అన్న, మళ్ళీ వస్తారు కన్నా?
కంపల్సరిగా.
ఓకే ఓకే అన్న, డన్.
Thank you.
అయిపోయిందన్న, బయలుదేరారు వీళ్ళు. ఓకే అన్న, మా నెంబర్ కాల్ చేస్తూ ఉండండి. Thank you my friend, thank you my friend.